కర్ణాటక రాజకీయాల్లో డీకే శివకుమార్ మరియు సిద్ధి ముఖ్యమంత్రి సిద్ధి సిద్దిరామయ్య మధ్య విభేదాలకు తెరపడినట్టు అనిపిస్తుంది. అయితే ఇటీవల అంటే నిన్న జరిగిన అల్పాహార విందులో డీకే శివకుమార్ గారు సిద్దిరామయ్య ఇంటికి వెళ్ళి కలిసి అల్పాహార విందు తర్వాత మీడియా ద్వారా సందేశాన్ని బయటకు చెప్పారు. మేమందరం కలిసి ఉన్నామని, మా మా మధ్య ఎటువంటి విభేదాలు లేవని వారు అన్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు ప్రభుత్వం అధికారంలో వచ్చిన కొత్తలో డీకే శివకుమార్ గారు ముఖ్యమంత్రి కావాలని భావించారు. అయితే తన పైన ఈడీ కొన్ని కేసుల వల్ల తను ఇబ్బంది తన ఉద్దేశంతో సిద్దిరామయ్యకు ముఖ్యమంత్రిగా అప్ప అప్పగించారు. అయితే మధ్య మార్గంగా టూ అండ్ హాఫ్ ఇయర్స్ రెండు సంవత్సరాలు సిద్ధరామయ్య ముఖ్యమంత్రి ఉన్న తర్వాత మీరు ముఖ్యమంత్రిగా ఉంటారు అధిష్టానం మాట ఇచ్చిందని అన్నారు. అయితే అందుకే రెండున్నర సంవత్సరాల తర్వాత సిద్ధరామయ్య దిగిపోయి డీకే శివకుమార్ గారికి పగ్గాలు అప్పగించాలన్నారు. అందుకే ఇటీవల దాని టైం పీరియడ్ కూడా అయిపోయింది. ఇటీవల వారిద్దరి మధ్య మాటల మధ్య ట్విట్టర్ ద్వారా వచ్చింది. అయితే ట్విట్టర్లో ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని ఒకరిపై ఒకరు ఆరోపించుకున్నారు. ఇటీవల ఖర్గేతో రాహుల్ గాంధీతో భేటీలో సిద్ధరామయ్య వర్గం నుంచి ఒకరు మరియు శివకుమార్ వర్గం నుంచి వారు భేటీ అయ్యారు. వారు సూచనకు అనుగుణంగానే పార్టీలో చిలిక రావద్దన్న ఉద్దేశంతో వారు అల్పాహార విందు భేటీ అయి మీడియా ద్వారా సమావేశం ఏర్పాటు చేశారు. రాహుల్ గాంధీ సోనియా గాంధీతో చర్చించి తర్వాత నిర్ణయము ప్రకటిస్తారని తెలుస్తుంది. అయితే ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్లో అందరం కలిసికట్టుగా వెళ్ళి ఇదే ప్రభుత్వాన్ని మళ్ళీ ఏర్పాటు చేస్తామని డీకే శివకుమార్ చెప్పారు.